Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ gongura karampodi ఎలా చేయాలో చూద్దాం. 100 గ్రాముల gongura ఆకుల్ని శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకోవటం కాదు, మామూలుగా నేను ఇంట్లోనే ఒక పొడిగుడ్డ మీద వేసుకొని ఆరబెట్టుకున్నాను 2 రోజులు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. gongura 100 గ్రాములు అంటే నేను ఆకులు ఒలుచుకుంది లెక్క చెప్తున్నాను. నూనె వేడైనాక ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. అలా ఆరబెట్టుకుంటే మనకి gongura చాలా బాగా డ్రై అయిపోతుంది. మనకు సరిగ్గా ఆరకపోతే gongura జిగురుగా ఉంటుంది కదా, అలా జిగురులాగా ఉంటుంది. అందుకని బాగా ఆరబెట్టుకుంటే మనం వేయించుకోవటం ఏంటి, పొడి చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ పొడి మటుకు చాలా బాగుంటుంది రైస్లోకి, అందరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పల్లీని మనం గింజ లోపల వరకు వేగేదాకా బాగా వేయించుకోవాలి. పల్లీలు సగం వేగినాక ఆ కప్తో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవటం వలన పొడి ఇంకా కమ్మగా ఉంటుంది. ఈ పొడిని మనం టిఫిన్స్లో కూడా తినచ్చు. ఇప్పుడు అందరూ కరివేపాకు రైస్ అలా చేసుకుంటున్నారు కదా, ఈ పొడితో మనం gongura రైస్ లాగా కూడా చేసుకోవచ్చు, లంచ్ బాక్స్ రెసిపీ లాగా. అలాగే ఆ కప్తో ఒక కప్పు మినపప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని వీటన్నిటిని బాగా లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేదాకా బాగా వేయించుకోవాలి. పొట్టు మినపప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ పొడిలో మనం చింతపండు వేసుకోము, gongura పుల్లగా ఉంటుంది కాబట్టి. అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. నేను ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మినప్పప్పు కూడా బాగా వేగిపోయింది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను.
పప్పులు అవి బాగా వేగితేనే కమ్మగా ఉంటుంది పొడి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. నేను ఒక 10 ఎండుమిర్చిని వేసుకున్నాను. ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా బాగా నూనెలో వేయించుకోవాలి. ఇంక మనం విడిగా ఆయిల్ అది ఏమీ వేసుకోక్కర్లేదు, ఆ నూనెతో వేయించుకుంటే చాలు. ఇప్పుడు అన్నిటినీ వేయించుకోవటం అయిపోయింది కదా. ఎండుమిర్చి కూడా అలా బాగా రంగు మారే వరకు వేగాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని అదే ప్యాన్లో ఎండబెట్టుకుని ఉంచుకున్న gonguraని వేసుకుంటున్నాను. ఆ కప్తో ఒక ఫుల్ కప్పు బాగా డ్రై చేసుకున్న gongura ఆకులు వేసుకున్నాను. అలా ఎండబెట్టుకోవాలి gonguraని. నేను ఆయిల్ అది ఏమీ వేసుకోలేదు అసలు, ఓన్లీ gongura ఒకటే వేయించుకుంటున్నాను. ఇలా ఆరబెట్టుకొని వేయించుకుంటే మనకు చాలా తొందరగా వేగుతుంది. మనకి gonguraలో జిగురు ఉండదు. చూసారు కదా, నేను గరిటతో కలుపుతుంటేనే పౌడర్ అయిపోతుంది.
నేను ఫ్రైడే నైట్ ఆరబెట్టుకున్నాను. సండే నైట్ ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను. 2 డేస్ ఆరబెట్టుకున్నాను. ఎండలో పెట్టుకోకూడదు, మళ్ళీ ఎండలో పెడితే బాగా నల్లగా అయిపోతాయి. ఇంట్లోనే ఒక పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, gongura బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆ కప్తో ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేసుకున్నాను. నాకు ఆ కప్తో ఒక ఫుల్ కప్పు gongura ఎండబెట్టుకున్న ఆకులు వచ్చినాయి. ఏ కప్తో అయితే gongura వేసుకున్నానో ఆ కప్లో హాఫ్ కప్పు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు మాత్రం ఎండబెట్టుకున్న కరివేపాకు కాదు. కరివేపాకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయింది కదా, ఇప్పుడు వేయించి ఉంచుకున్న gonguraను కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు వేయించుకుంటున్నాను, రెండు మిక్స్ చేసుకొని. ఈ ఆరబెట్టుకోవటం ఇది అంత పెద్ద ప్రాసెస్ అని అనుకోవద్దు. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో ముందుగా ఈ పప్పులన్నీ వేసేసుకొని ముందు ఇవి పౌడర్ చేసుకోవాలి.
కరివేపాకు gongura బాగా వేయించేసుకున్నాం కాబట్టి అవి లాస్ట్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పొడికి సరిపడా ఉప్పు వేసుకొని పౌడర్ చేసుకున్నాను. చూసారు కదా, బాగా ఫైన్గా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు వేయించుకొని ఉంచుకున్న gongura కరివేపాకు ఆకులు కూడా వేసుకుని ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పౌడర్ అయిపోయిందో, చాలా పొడి పొడిగా వచ్చింది పౌడర్ కూడా. మనం చెప్తే కానీ తెలీదు ఇది gonguraతో చేసామని. పొడి గిన్నెలో వేసుకొని చల్లారినాక ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే gongura karampodi ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.